Hello guys, welcome to my channel.
తొమ్మిది తొమ్మిది ஆயிரத்தி நூறாக எழுநூறு ஒன்னோட பத்து லட்சத்தாறு.
It's me Vedhansh. అందరూ బాగున్నారా? మేమైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు పనుండి వేంపల్లికి అయితే వచ్చేసామన్నమాట. అనుకోలేదు, ప్లాన్ లేదు అక్కడికి వెళ్ళాలని, కానీ ఉంది కదా మనకు కొంచెం టైం ఉందని చెప్పి నేను మా అక్క పిల్లలతో కలిసేసి ఇలా పార్క్కి అయితే వచ్చేసాము. పార్క్ ఎంట్రన్స్లో ఇలా ఉంది. లెఫ్ట్ సైడ్ రాజశేఖర్ రెడ్డి గారి స్టాచ్యూ ఉంది ధ్యానం చేస్తున్నట్టు. రైట్ సైడ్లో పిల్లల కోసం యాక్టివిటీస్ ఆడుకునేకి ఉన్నాయన్నమాట. జారుడు బల్ల, ఉయ్యాలలు ఇలా కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. దాని మీద క్లియర్గా రాసి ఉంది, వీటిని పది సంవత్సరాల లోపు పిల్లలు మాత్రమే ఆడుకోవాలని. కానీ ఇక్కడ మా పెద్దక్క సరదాగా కొద్దిసేపు కూర్చుంది. కొన్ని కొన్ని అయితే పాడైపోయాయి. ఇది ఓపెన్ చేసి ఎన్ని రోజులు అవుతుందో నాకు తెలియదు. యాక్చువల్గా నాకు తెలిసి ఇది లాస్ట్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఓపెన్ చేశారనుకుంటా. అందుకే దీనికి వైఎస్ఆర్ పార్క్ అని కూడా ఉందన్నమాట నేము. మేము ఫస్ట్ టైం రావడం ఇదైతే, నేను పిల్లలతో కలిసి, నేను వేదాంశ్, మా అక్క, మా అక్క పాప, మా అక్క బావల కొడుకు అందరం వచ్చేసామన్నమాట. చాలా పెద్దదైతే ఏం కాదు, ఒక ఫైవ్ ఎకర్స్ ఉందంట. నేను అన్నని అడిగి కనుక్కున్నాం. ఒక మనిషికి ఎంట్రీ ఫీజు వచ్చేసి టెన్ రూపీస్. ఇక్కడ చూసారా బర్డ్స్ కానీ కొన్ని ఉన్నాయి, స్టాచ్యూస్ బొమ్మలు అనేవి ఉన్నాయి. అవి మనకు స్టీల్ వేస్టేజ్ ఉంటాయి కదా, రింగ్స్, చైన్స్, పాత ఇనుప ఇనుప సామాన్లతో వాటితో అయితే ఇలా బొమ్మలు అయితే చేశారనమాట. చాలా బాగున్నాయి. పక్షులు చేశారు, గద్ద, గుడ్లగూబ, కొంగ, ఇక్కడ ఎలుగుబంటి, జింక, ఇలా కొన్ని కొన్ని బొమ్మలు చేశారు. చాలా యూనిక్గా అనిపించాయి. నేను ఒకసారి చూశాను అనమాట యూట్యూబ్లోనో వీడియోలోనో ఇలా చేస్తారు అని, కానీ డైరెక్ట్గా అయితే చూడడం. చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. అలానే మనకు మరి షేప్ అవుట్ కాకోకుండా చాలా బాగున్నాయి అయితే బొమ్మలు. ఇది చిరుత ఎంత బాగుందో. పార్క్ చాలా పెద్దది కాకపోయినా ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క యూనిక్ ప్లేస్లా బాగుందన్నమాట. పిల్లలు ఆడుకునే దానికి ఉంది, పెద్దలు వాకింగ్ చేసుకునే దానికి ఉంది, జాగింగ్ చేసేదానికి ఉంది, మెడిటేషన్, పిల్లలు ఆడుకునే గేమ్స్ చాలా బాగుంది. ఇక్కడ చూపిస్తున్న ఈ ప్లేస్ని ఏమంటారో నాకు తెలియదు, సత్రమో మఠమో ఏదో నాకు అర్థం కాలేదు దాని పేరు. అక్కడైతే పీస్ఫుల్గా కూర్చొని పెద్దవాళ్ళు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నేను జిమ్ ఏరియా చూసా. జిమ్ ఏరియా అంటే పెద్దది కాదు, అక్కడ స్క్వాట్స్ చేసుకోవచ్చు. ఇక్కడ రింగ్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. నేను ఎప్పుడు జిమ్కి వెళ్ళలే, నాకు జిమ్ ఇవి ఎక్విప్మెంట్ పేర్లు కూడా తెలియదు నాకైతే. మేము ట్రై చేసాము, నాకు తెలియదు జిమ్ ఏరియా ఉందని. నేను శారీలో వెళ్ళానా, నేను శారీ కట్టుకొని వెళ్ళాను. అయితే శారీ కట్టుకొని ఇవన్నీ చేయటానికి చాలా కష్టం అనిపించింది నాకు. దేవుడా, వేంపల్లిలో ఉన్న వాళ్ళకైతే అయినా జిమ్ కూడా డైలీ చేసుకోవచ్చు, బాగా ఫిట్నెస్ పెంచుకోవచ్చు. చాలా బాగుంది ఇక్కడ. మేము ఈవినింగ్ ఫోర్ థర్టీకి అలా వెళ్ళాము. ఓపెనింగ్స్ టైమ్స్ వచ్చేసి morning ten to two, evening ఫోర్ టు సిక్స్ ఎంతో టైమింగ్స్ మర్చిపోయా. మీరు ఈవినింగ్ వెళ్ళాలనుకుంటే ఫోర్ తర్వాత వెళ్ళండి, మార్నింగ్ వెళ్ళాలనుకుంటే నైన్ థర్టీ తర్వాత వెళ్ళండి. ఎంట్రీ ఫీజు ప్రతి ఒక్కరికి పది రూపాయలు అనమాట. ఇక్కడ చూడండి, నేను మా బాబు చూడు, వాడైతే ఎంత స్పీడ్ అంటున్నా. నేను సార్లు వెళ్ళాను, నాకైతే అస్సలు అన్కంఫర్టబుల్గా ఉంది అది చేయడానికి. అది కాక ఫస్ట్ టైం చేస్తుంటే నాకు కాళ్ళ నొప్పులు, చేతి నొప్పులు, భయం కూడా వేస్తుంది, అవి ఎక్కడ పడిపోతానో అని. ఇక్కడ మా వేదాంశ అయితే మా చుట్టూ ఎంతో ఇంట్రెస్టింగ్గా, వానికి చాలా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. నేను చేస్తాను నేను చేస్తాను అంటున్నాడు. మేము పెద్దవాళ్ళమే భయపడుతున్నాం. ఈ ఈ సైడ్ వచ్చేసి అనమాట, నాకు తెలిసి ఇక్కడ బర్త్డే పార్టీస్ అండ్ ఏదైనా సెలబ్రేషన్ చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను, అక్కడ ఇచ్చారు. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంకా టైం కొంచెం పని ఉంటే అమ్మ ఫోన్ చేసింది రండి అని. మేమైతే ఇలా వచ్చేసాము. ఇది మొత్తం ఫైవ్ ఎకర్స్లో ఉంది, చాలా బాగుంది. పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుంది. వేంపల్లిలో ఉన్న వాళ్ళకి చాలా మంచిదనే చెప్పచ్చు. పిల్లలతో స్కూల్ అయిపోయాక ఒక వన్ అవర్ కానీ టూ అవర్ కానీ టైం స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ పిల్లలకి ఏంటి టెన్నిస్ ఆడుకోవచ్చు, చాలా బాగుంది. అక్కడ రైట్ సైడ్లో బిల్డింగ్ ఉంది కదా, అక్కడ టేబుల్ టెన్నిస్ అవి కొన్ని కొన్ని ఉన్నాయి. అవి సబ్స్క్రిప్షన్ తీసుకోవాలంట, అంటే మనము దానికి డబ్బులు కట్టి బుక్ చేసుకోవాలంట. అలాంటి వాళ్ళ కోసమే అది. అది ఆ పక్కన ఉండే టేబుల్ టెన్నిస్, క్రికెట్ అలాంటివి అక్కడ నేర్పిస్తారనుకుంటా, లేదంటే మనం నేర్చుకోవచ్చు అనుకుంటా. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగా ఉందో. ఈవినింగ్ టైం పెద్దవాళ్ళతో టేబుల్స్ మీద కూర్చొని ముచ్చట్లు వేయడం, పిల్లలతో ఇక్కడ టెన్నిస్ ఆడడం, పిల్లలతో ఆడుకోవడం ఎంత బాగుంటుంది కదా. వేంపల్లిలో ఉన్న వాళ్ళు వెల్ వెల్ ఖచ్చితంగా వెళ్ళి ఎంజాయ్ చేస్తారు. మా మా ఊర్లో లేదు, ఏం చేద్దాం. ఈ వీడియో అంతే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఉంటా, bye, thank you so.